నమస్కారం వృషభ రాశివారే, స్వాగతం సుస్వాగతం. 2026 ఈ సంవత్సరం కేవలం క్యాలెండర్ మారుతున్న సమయం కాదు, మీ తలరాతే మారబోతున్న సమయం. గత 2-3 ఏళ్లుగా మీరు పడుతున్న నరకం, ఆ మానసిక ఒత్తిడి, చేతిలో డబ్బు నిలవకపడ్డ ఇబ్బందులు, ఆ అవమానాలు, వీటన్నింటికీ 2026లో ఫుల్ స్టాప్ పడబోతోంది. అవును, మీరు వింటున్నది నిజం. కాని ఆగండి, అంతా పూలపాన్పులా ఉంటుందా అంటే కాదనే చెప్పాలి. ఈ సంవత్సరంలో ఒక ప్రమాదకరమైన తేదీ ఉంది. ఆ రోజు మీ జీవితాన్నే తలకిందులు చేసే శక్తి ఉంది. ఆ తేదీ ఏది? ఆ గండం నుంచి ఎలా బయటపడాలి? మరియు మీ అప్పులన్నీ మంచులా కరిగపోవడానికి నేను చెప్పబోయే ఆ ఒక రహస్య పరిహారం ఏంటి? ఇవన్నీ తెలియాలంటే ఈ వీడియోను చివరి వరకు ఒక్క సెకను కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా శుభవార్తతో మొదలు పెడదాం. వృషభ రాశి వారికి 2026 ఆరంభమే ఒక అద్భుతమైన సంచలనంతో మొదలవుతుంది. మీ రాశ్యాధిపతి అయిన శుక్రుడి అనుగ్రహంతో మీలో ఒక కొత్త ఆకర్షణ, ఒక కొత్త తేజస్సు కనిపిస్తుంది. అయితే అన్నింటికంటే ముఖ్యమైన విషయమేమిటంటే శని భగవానుడు, కర్మఫలదాత అయిన శనీశ్వరుడు మీ జాతకంలో లాభస్థానం అయిన 11వ ఇంట్లో తిష్టవేసి కూర్చున్నాడు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం లాభస్థానంలో శని ఉండటం అనేది సామాన్యమైన విషయం కాదు. అది ఒక అఖండ రాజయోగం. దాదాపు 11 ఏళ్ల తర్వాత మీకు ఇటువంటి సువర్ణావకాశం దొరుకుతోంది. అంటే గత 3 ఏళ్లుగా మీరు చిందించిన ప్రతి చెమట చుక్కకు, మీరు పడ్డ ప్రతి కష్టానికి శని దేవుడు ఇప్పుడు వడ్డీతో సహా ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు. మీరు మట్టిని ముట్టుకున్నా అది బంగారం అయ్యే సమయం ఇదే. ఇప్పుడు చాలా జాగ్రత్తగా వినండి. మీ క్యాలెండర్ తీసి ఈ తేదీని I'm ready తో మార్క్ చేసుకోండి. అదే 25 మార్చి 2026. ఈ తేదీకి అటు ఇటుగా గ్రహాల మధ్య ఒక పెద్ద యుద్ధమే జరగబోతోంది. వృషభ రాశివారు ఈ సమయంలో పొరపాటున కూడా పెద్ద పెట్టుబడులు పెట్టకూడదు. ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు. ఈ సమయంలో మీతో నవ్వుతూ మాట్లాడేవారే మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే ప్రమాదముంది. మీ బిజినెస్ సీక్రెట్స్ బయటికి వెళ్లే ఛాన్సుంది. కాబట్టి మార్చి నెలలో మీరు ఎంత మౌనంగా ఉంటే మీ విజయానికి అంత మంచిది. గుర్తుంచుకోండి, మౌనమే మీ ఆయుధం. ఇక ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడితే 2026 మీకు సాక్షాత్తు కుబేర యోగాన్ని తీసుకువస్తోంది. ముఖ్యంగా జూన్ నెల తర్వాత గురుగ్రహం యొక్క సంచారం వల్ల మీ దశ తిరుగుతుంది. మీకు ఒకే చోట నుంచి కాకుండా 2-3 మార్గాల నుంచి డబ్బు వచ్చే అవకాశముంది. సైడ్ బిజినెస్ ప్లాన్ చేస్తున్నారా? ఇదే సరైన సమయం.
మీరు పీకల్లోతు అప్పుల్లో ఉన్నారా? భయపడకండి. ఈ ఏడాది పాత ఆస్తులు అమ్ముడవడం వల్లనో లేదా నిలిచిపోయిన బాకీలు వసూలు అవ్వడం వల్లనో మీ అప్పులన్నీ తీరిపోతాయి. ఆగస్టు మరియు సెప్టెంబర్ నెలల్లో లక్ష్మీదేవి మీ తలుపు తట్టబోతోంది. లాటరీ, షేర్ మార్కెట్ లేదా ఊహించని మార్గాల ద్వారా ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. కానీ దురాశ మాత్రం వద్దు. ఉద్యోగస్తులకు ఒక ముఖ్య గమనిక. ప్రస్తుతం మీ 10వ ఇంట్లో రాజ్యస్థానం రాహువు సంచరిస్తున్నాడు. దీనివల్ల మీలో ఆశలు, కోరికలు విపరీతంగా పెరుగుతాయి. చేస్తున్న ఉద్యోగం మీకు నచ్చదు. ఏదో పెద్దది సాధించాలి, సొంతంగా ఏదైనా చేయాలి అనే కసి పెరుగుతుంది. IT రంగంలో ఉన్నవారికి, విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్న వారికి జూలై తర్వాత వీసా యోగం మరియు ప్రమోషన్లు గ్యారంటీ. అయితే రాహువు మాయావి. మిమ్మల్ని తప్పు దారి పట్టించే ప్రయత్నం చేస్తాడు. షార్ట్ కట్స్ ద్వారా డబ్బు సంపాదించాలని చూస్తే ఉన్న ఉద్యోగం కూడా ఊడే ప్రమాదముంది. కష్టపడండి, ఫలితం మీ కాళ్ల దగ్గరికి వస్తుంది. మీ కుటుంబం విషయానికి వస్తే నాలుగవ ఇంట్లో కేతువు ఉన్నాడు. దీనివల్ల ఇంట్లో చిన్న చిన్న గొడవలు, మనశ్శాంతి లోపించడం జరగవచ్చు. ముఖ్యంగా మీ అమ్మగారి ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ వద్దు. ఏప్రిల్ 2026 నుండి జూన్ మధ్యలో మీ ఇంట శుభకార్యాలు జరిగే అవకాశముంది. పెళ్లికోసం చూస్తున్న వారికి కళ్యాణ ఘడియలు దగ్గర పడ్డాయి. ఒక హెచ్చరిక: విడిపోయిన పాత బంధాలు, ఎప్పుడో వదిలేసి వెళ్లిన మాజీ ప్రేమికులు మళ్లీ మీ జీవితంలోకి వచ్చే అవకాశముంది. వాళ్లను నమ్మే ముందు 10 సార్లు ఆలోచించండి. మళ్లీ మోసపోకండి. ఆరోగ్యం మహాభాగ్యం కదా. ఈ సంవత్సరం రాహుకేతువుల ప్రభావం వల్ల మీకు గ్యాస్ట్రిక్ సమస్యలు, గొంతు నొప్పి లేదా అజీర్ణం వంటి సమస్యలు రావచ్చు. బయట దొరికే జంక్ ఫుడ్ ఎంత తగ్గస్తే అంత మంచిది. అలాగే పని ఒత్తిడి వల్ల రాత్రిపూట నిద్రపట్టకపోవచ్చు. రోజుకు కనీసం 15 నిమిషాలు ధ్యానం లేదా మెడిటేషన్ చేయడం తప్పనిసరి. ఇప్పుడు వీడియోలో అత్యంత ముఖ్యమైన భట్టం. చాలామంది జ్యోతిష్యులు చెప్పని ఒక రహస్యం నేను చెప్తాను. వృషభ రాశివారికి ఈ సంవత్సరం 12వ ఇంటిపై శని దృష్టి ఉంది. దీని అర్థమేంటంటే మీరు ఎంత దానం చేస్తారో అంతకు పదింతలు డబ్బు మీకు తిరిగి వస్తుంది. మీ సంపాదనలో చిన్న భాగం అనాథలకు లేదా ఆకలితో ఉన్నవారికి పంచండి. మీ జాతక దోషాలు పటాపంచలు అవుతాయి. అసలైన పరిహారం ఇదే. ప్రతి శుక్రవారం దగ్గర్లో ఉన్న గుడికి వెళ్లి అమ్మవారికి లక్ష్మీదేవి లేదా దుర్గా తెల్లటి మిఠాయిని నైవేద్యంగా పెట్టండి. తర్వాత దానిని చిన్న పిల్లలకు పంచండి. అలాగే ఎప్పుడు మీ జేబులో లేదా పర్సులో ఒక చిన్న వెండి ముక్కను, సాలిడ్ సిల్వర్ పీస్ ఉంచుకోండి. ఇది మీ ఆర్థిక స్థితిని స్థిరంగా ఉంచుతుంది మరియు నెగటివ్ ఎనర్జీని మీ దరిచేరనివ్వదు.
వృషభ రాశివారే, 2026 అనేది సామాన్యమైన సంవత్సరం కాదు. ఇది మీ రాబోయే 10 ఏళ్ల భవిష్యత్తుకు పునాది. సోమరితనాన్ని వదిలి కష్టపడితే ప్రపంచమే మీ కాళ్ల దగ్గరికి వస్తుంది. మిమ్మల్ని చూసి నవ్విన వాళ్లే మీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోయే రోజు రాబోతోంది. మీలో ఎంతమంది 2026లో కోటీశ్వరులు కావాలనుకుంటున్నారు? లేదా అప్పుల బాధ నుండి విముక్తి పొందాలనుకుంటున్నారు? మీ సంకల్పం బలంగా ఉంటే ఇప్పుడే కామెంట్ బాక్స్లో I'm ready అని టైప్ చేయండి. మీ పాజిటివ్ కామెంట్ మీ విజయానికి తొలి మెట్టు కావాలి. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, మీ వృషభ రాశి మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని ఖచ్చితమైన జాతక వివరాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుర్తుంచుకోండి, మౌనం, సహనం ఈ రెండే ఈ ఏడాది మీ విజయ మంత్రాలు. ఆగస్టులో మీరు చేసే ఒక చిన్న ప్రయాణం మీ జీవితాన్నే మార్చేస్తుంది. ధైర్యంగా అడుగు ముందుకు వేయండి. శని దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. శుభం భూయాత్.